ఒకసారి బైబిల్లో ముందున్న వారు యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం తీయాల్సిన కోరుచున్నానండి. సమయం లేదు కనుక ఒక మూడు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. చివరి మాటలోకి వచ్చినాం. ఆరో మాటగా దేవుడు సిలువలో ఈ మాట ఎందుకు పలకవలసి వచ్చింది, పలకడానికి గల కారణం ఏమిటి, ఎవరి కోసం పలికాడు ఈ మాట, అసలు ఎందుకు పలికాడు, ఏ మాట పలికాడు ఒకసారి చూద్దామండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఒకసారి బిగ్గర హల్లెలూయా చెప్దామా? ఇక్కడ ఈ యొక్క వచనంలో మనం చూసినట్లయితే ఆరో మాటగా సమాప్తమైనది. ఏందంట? సమాప్తమైనది. అసలు ఏం సమాప్తమైంది? ఈ భూమి మీదకి దేవుడు ఎందుకు వచ్చాడు? అసలు రావడానికి గల రీజన్ ఏంటి, కారణం ఏంటి, ఎవరి కోసం వచ్చాడు, ఎందుకోసం వచ్చాడు? ఈ యొక్క మాట ఏం తెలియజేస్తున్నది అని మీ యొక్క మూడు మర్మాలు చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ తెలుగులో చూసినట్లయితే సమాప్తమైనది అని ఉంది. సమాప్తమైనది అంటే ఏంది? ముగించబడింది. సమాప్తమైందంటే ముగించబడింది. కానీ ఇంగ్లీష్లో చూసినట్లయితే it is finished అని ఉంటుంది. అంటే దానికి అర్థం ఏం తెలుసా? ముగించబడినది. ఇక్కడ చాలామంది ఒకసారి వినాల్సింది కోరుతున్నాను, నేను ముగించాను లేదు ఇక్కడ అర్థమైందా? ఒక మనిషి చనిపోయేటప్పుడు ఏం చెప్తాడు? ఒక చని ఒక మనిషి చనిపోతున్నాడు, చనిపోతున్నప్పుడు ఏం చెప్తాడు? అర్థమైంది, డాక్టర్లు చెప్పారు, ఇంకా కొన్ని గంటల్లో చనిపోతాడని చెప్పినప్పుడు ఏం ఏం చెప్తాడు? ఆ చనిపోయే వ్యక్తి ఇంట్లో వాళ్ళని పిలిపించుకుంటాడు, అందరితో మాట్లాడతాడు, పిల్లలందరినీ పక్కన పెట్టుకొని, అరే పెద్దోడా, ఈ చిన్నోడు బాధ్యత నీదే అంటే ఎందుకని చెప్తాడు అన్నమాట? ఆ రోజుతో ఇంకా ఆయన మరణిస్తాడు కాబట్టి ఆ యొక్క రోజుతో ఆయన అది సమాప్తం అయిపోతుంది. సమాప్తం అంటే ఇంక ముగించబడుతుంది. కానీ ఇక్కడ దేవుడు లేఖనం ఏం చెప్తుందంటే ఆయన ముగించబడలేదు, ఆయన పని ముగించబడింది. అర్థమవుతుందా? ఆయన ముగించబడలేదు. ఎందుకంటే ఈరోజు మనం ఏం ఏం జరుపుకుంటున్నాం? ఇప్పుడు ఆయన సిలువలో ఉన్నాడా, సిలువ వేసిన దినంగా మనం చేసుకుంటున్నాము? అందరూ మౌనంగా ఉన్నారండి. ఈరోజు సిలువ వే ఈరోజు సిలువలో వేసే ఉన్నాడా, లేకపోతే సిలువ వేసిన దినంగా మనం జరుపుకుంటున్నామా? సిలువ వేసిన దినంగా మనం జరు ఎందుకంటే ఈనాడు క్రైస్తవులుగా పిలువబడుతున్న మనం ఎవరైనా బయట వాళ్ళు అడిగితే ఏం చెప్పలేకపోతున్నాం. చాలామంది బైబిల్ అంటే ఏందో తెలియదు, వాక్యం అంటే ఏందో తెలియదు. ప్రతి ఆదివారం దైవ ప్రకటిస్తూనే ఉంటారు. ఏంది? ఎన్నో మర్మాలు, ఎన్నో అధ్యాయాలు, ఎన్నో వచనాలు ఎవరు రాసుకోం, ఎవరు గుర్తుపెట్టుకోం, ఎవరు మైండ్లో పెట్టు. ఎందుకంటే మనం ఒక క్రైస్తవుడిగా మందిరం నడుస్తున్నప్పుడు అన్నీ గుర్తుపెట్టుకోవాలండి. ప్రతిదీ మనం గుర్తుపెట్టుకున్న వారిగా ఉండాలి. అదే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే it is finished అంటాడు. అంటే నా పని అయింది కానీ నేను అయిపోలేదు. యేసుప్రభు ఏం చెప్తున్నాడు?
నేను అయిపోలేదు, నా పని ఏదైతే నాకు పనుందో ఈ భూమి మీద, నేను మరియా గర్భంలో రూపింపబడ్డాను, పిండంగా ఏర్పడ్డాను, భూమి మీదకి వచ్చాను. ముప్పై మూడున్నర సంవత్సరం అయినా ఈ భూమి మీద ఉన్నాడు. ఉన్నప్పుడు అనేక కార్యాలు చేసుకుంటా వచ్చాడు, అనేక మందిని బాగు చేశాడు, అనేక మందిని ఆయన రక్షణలోకి నడిపించుకుంటా వచ్చారు. డెబ్బై మంది శిష్యులు ఉన్నారు మొదట దేవుడికి. ఎంతమంది? డెబ్బై మంది శిష్యులు ఉంటే అందరూ అంతరించిపోయి ఎంతమంది అయ్యారు? చివరికి పన్నెండు మంది తయారయ్యారు. కానీ దేవుడు చెప్తుంది ఏంటంటే ఇక్కడ it is finished అంటే నేను నాకు ఇచ్చిన పని ముగించబడింది. గ్రీకు భాషలో చూసినట్లయితే టెక్లాస్టై అని ఉంటుంది. అంటే దానికి అర్థం ఏంటంటే టెక్లాస్టై అంటే పూర్తిగా వెల చెల్లించబడినది. హల్లెలూయా. టెక్లాస్టై అంటే గ్రీకు భాషలో చాలా క్లుప్తంగా చాలా చక్కగా రాసి ఉంటుంది. ఏంటంటే టెక్లాస్టై అంటే పూర్తిగా వెల చెల్లించబడినది. ఏం చెల్లించబడింది? వెల. వెల అంటే ఏంటి? ఆయన రక్తమే కదా. ఆయన రక్తంతో మనల్ని కొన్నాడు కదా. అదే ఇక్కడ చాలా చక్కగా ఏం చెప్తుందంటే టెక్లాస్టై అంటే గ్రీకు భాషలో పూర్తిగా వెల చెల్లించబడినది. మామూలుగా ఈనాడు శుక్రవారం. చాలామంది అనుకునేది ఏంటంటే శుక్రవారం కదా, ఆయన్ని ఈ దినం ఉదయం ఆయన తీసుకొచ్చారు, కొట్టారు, సిలువ వేశారు అనుకుంటున్నారు కదా. కాదు, మామూలుగా జరిగిన వాస్తవం ఏంటంటే గురువారం అంటే నిన్న, ఏంది నిన్న ఏ వారం? నిన్న గురువారం కదా. గురువారం రాత్రి ఆయన ఎక్కడున్నారు? గెత్సెమనే తోట అంటే ఒలీవల తోట. అది చాలా పవిత్రమైనది. ఒలీవల తోట అంటే ఒలీవ మొక్క దేనికి సాదృశ్యం అంటే పవిత్రతకు సాదృశ్యం. దేనికి? పవిత్రతకు. ఎందుకంటే ఆయన పవిత్రుడు, పాపం ఎరిగిన వాడు, ఆయనలో ఏ దోషము లేదు. అందుకని ఆయన ఎక్కడున్నాడు? ఒలీవల తోటలో ఉన్నాడు. ఒలీవల తోటలో ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే అక్కడ మనం గమనించినట్టు తండ్రికి ప్రార్థన చేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. అసలు తండ్రి ఎవరు? చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయండి. మన క్రైస్తవులే ఆన్సర్లు చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు నన్ను ఒక చర్చికి వెళ్ళి ఒక అతను అడిగాడు, నాకు కొన్ని ఒక ఒకనొక డౌట్ ఉంది, అసలు ఏం డౌట్ ఒక డౌట్ ఉందని. ఏంది బ్రదర్ చెప్పండి అంటే, యెహోవా తండ్రి అంటారు, యేసయ్య కుమారుడు అంటారు, పరిశుద్ధాత్మ అంటారు. అర్థమైందా? మీలో ఎవరికైనా డౌట్ ఉందా? యెహోవా తండ్రి, యేసయ్య కుమారుడు, పరిశుద్ధాత్మ. ఇప్పుడు నన్ను చూడండి, నేనున్నాను, మీకేం కనిపిస్తుంది ఇక్కడ? నా బాడీ కనిపిస్తుంది. నా బాడీలో ఏముంది చెప్పండి? ఆత్మ ఉంది. ఆత్మ ఉండాలంటే ఏముండాలా? ప్రాణం ఉండాలా. నా ఆత్మ ప్రాణం నా యొక్క శరీరం కలిస్తే ఒకటవుతుందా? ఇప్పుడు నా బాడీని వేరు చేశాను, ఏమవుతుంది? ఏమవుతుంది? ప్రాణం లోపల ఉంది కదా, బాడీని వేరు చేస్తే ఏమవుతుంది? చనిపోతాను, అంతేనా? సరే కాదు, నా యొక్క బాడీని వేరు చేయను, సరే ప్రాణాన్ని తీసేస్తారు, ఏమవుతుంది?
ఆ? చనిపోతాను. ఎట్ట చేసినా కూడా ఖచ్చితంగా చనిపోతాను. ఎందుకంటే ఎందుకని ఈ ప్రాణం, ఆత్మ, శరీరం వేరు కాదు కాబట్టి. అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎప్పటికీ వేరు కాదు. మూడు కలిస్తేనే మన దేవుడు. అర్థమైందా? ఎందుకంటే ఈనాడు చాలామంది క్రైస్తవులు అండి అసలు సమాధానం చెప్పలేని పరిస్థితి. బైబిల్ పట్టుకుంటాం, వాక్యం చదువుతాం, పాటలు పాడుతాం, చర్చికి వస్తాం, కానీ తండ్రి ఎవరు, కుమారుడు, పరిశుద్ధాత్మ అంటే ఏమో ఏమో. కానీ ఇప్పుడు అర్థమైందని చెప్పింది, అర్థమైంది కదా? తండ్రి కుమారుడు ఒకరే. ఎవరు? ఎందుకంటే అక్కడ ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్నప్పుడు, ఆయన మామూలుగా ప్రార్థిస్తున్నప్పుడు మనము లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై నాలుగు వచనం చూసినట్లయితే మీకు చదవనవసరం లేదు, కానీ లూకా ఇరవై రెండు నలభై నాలుగులో ఉంటుంది. ఆయన ప్రార్థిస్తున్నప్పుడు అంట మనకు శరీరం ఏం రావాలి? మామూలుగా చెమట రావాలి. ఒకసారి మీ ఇంటికి వెళ్ళి చూడండి, చెమట రావాలి. కానీ ఆయన అక్కడ ప్రార్థిస్తున్నప్పుడు ఆ గెత్సెమనే తోటలో రక్తపు మడుగుల్లో ఆయన ఉంటాడంట. అప్పటికి ఆయన ఎవరు పట్టుకోవాలా, అప్పటికి ఆయన ఎవరు కొట్టలా, అప్పటికి ఆయన శరీరంలో ఏ గాయం లేదు. రక్తం ఎక్కడి నుంచి వచ్చింది? అర్థమవుతుందా? రక్తం ఎక్కడి నుంచి వచ్చిందంటే మన కోసము ఆయన ఏడుస్తూ ప్రార్థిస్తున్నాడంట, రోదిస్తూ ప్రార్థిస్తున్నాడంట. అక్కడి నుంచే స్టార్ట్ అయింది ఆయనకు బాధ. చాలామంది అనుకుంటారు ఏంటంటే శుక్రవారం ఉదయం ఆయన పట్టుకున్నారు, అప్పటి నుంచి ఆయన కొట్టారు, రక్తం కార్చాడు, సిలువలో ఏడు మాటలు చెప్పి ప్రాణం వదిలాడని. కాదు కాదు, ఆయన గురువారం రాత్రే ఒలివల తోటలో ఆయన మన కోసం ప్రార్థించడం స్టార్ట్ చేశాడు. అప్పుడే ఆయన శరీరం ఏమొస్తూ వచ్చింది? రక్తం. చూసారా ఎంత అద్భుతమో, ఎంత ఆశ్చర్యమో. చాలామందికి సిలువ అంటే వెరితనం, చాలామందికి సిలువ అంటే లెక్కలేదు, చాలామందికి సిలువ అంటే ఏదో ఆషామాష. కానీ ఆయనైతే ఎంతో దీనుడుగా తగ్గించుకొని దీన మనసు కలిగి ఆ ఒలివల తోటలో ప్రార్థిస్తున్నప్పుడు రక్తం అక్కడే సగం రక్తం పోయిందంట. అక్కడే సగం రక్తం పోయింది. ఇంకా శిష్యులు శిష్యులు కూడా ఉన్నారు ఆయనతో పాటు. మూడు వందల పైగా సైన్యం ఆయన పట్టుకోవడానికి అర్ధరాత్రి కాల సమయంలో, అంటే నిన్న రాత్రి జరిగిన విషయం ఇది, అంటే రెండు వేల సంవత్సరాల క్రితము గురువారం జరిగిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. గురువారం రాత్రి ఆ తోటలో ఆయన ఉన్నప్పుడు వచ్చి శిష్యు శిష్యులు ఉన్నారు, ఈయన ఉన్నారు, యేసయ్య ఉన్నారు. ఆ యొక్క మూడు వందల మంది సైన్యం వచ్చినప్పుడు ఆయన ఎదుగుతూ ఉన్నారంట. ఎవరిని? యేసు ప్రభుల వారిని వెతుకుతూ ఉన్నప్పుడు ఆయన ప్రార్థించి ఆ రక్తం మడుగులను చాలా లేస్తూ ఉంటే ఎవ్వరికి అర్థం కావట్లేదంట, రక్తం ఎలా వచ్చింది, ఎవరు ఈయన కొట్టలేదే, ఎవరు పట్టుకోలేదే, రక్తం ఎక్కడి నుంచి వచ్చింది, అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే ఆ యొక్క సైన్యము ఆ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన అడుగుతున్నాడు ఏమని, మీరు ఎవరు ఎదుగుతున్నారు అప్పుడు మేము యేసయ్యని ఎదుగుతున్నాం అన్నప్పుడు ఆయన తనంతట తానే అక్కడ అప్పగించుకోవడం జరిగింది. అక్కడ రాత్రి ఆయన్ని అనేక న్యాయస్థానాలు, కోర్టులు తిప్పుతూ ఉన్నారు. ఆ యొక్క రోమన్ సామ్రాజ్యం ఏం చేసింది తెలుసా? మన యేసయ్యకి సిలువ వేసింది ఎవరు?
రోమన్ సామ్రాజ్యం. ఆ రోమన్ నాయకుడి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన తీర్పు ఇచ్చేస్తారు అనమాట. ఏమని? ఈయన తీసుకెళ్ళి సిలువేసాను అన్నప్పుడు, మామూలుగా రోమన్ సామ్రాజ్యంలో ఎవరైనా దొంగలకి ఏదన్నా వాళ్ళు శిక్ష వేయాలంటే కొరడాలతో కొడతారంట. ఆ కొరడాలతో కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ కొరడాలతో కొట్టిన ఐదు దెబ్బలకే ఆ మనిషి చనిపోతాడంట. అర్థమవుతుందా? ఆ కొరడాలతో కొడితే ఆ మనిషి చనిపోతాడు. కానీ రోమన్ సామ్రాజ్యం ఆ గవర్నమెంట్ ఏం చెప్తుంది తెలుసా? ఇప్పుడు మీరు యేసయ్యని పట్టుకొని వచ్చారు కదా, ఈయన సిలువ వేస్తారు కదా, ఈయన ఖాళీగా ఉంచొద్దు, ఎందుకని ఇంకా సమయం ఉంది, రేపు ఉదయం ఆయన్ని సిలువకి, అనగా ఈరోజు శుక్రవారం ఆయన సిలువకి వేయాలి, కాబట్టి ఈయన ఖాళీగా ఉంచొద్దు. ఏం చెప్పింది రోమన్ గవర్నమెంట్? ఆయన ఖాళీగా ఉంచొద్దు అని చెప్పినప్పుడు స్పెషల్గా తయారు చేయించిందంట రోమన్ రోమన్ గవర్నమెంట్ ఆయన కోసం. ఏం తెలుసా? ఆ కొరడాలకి వెనకాల నాగల వంటి ఆ యొక్క ముళ్ళు ఉంటాయి కదా, ఇనప ఇనపతో చేసిన ముళ్ళు, ఆ యొక్క ముళ్ళుని దానికి కట్టి ఆయన శరీరం మీద పట్టి లాగుతూ ఉంటే చర్మం అంతా వచ్చేస్తూ ఉందంట. చక్కటి శరీరం, ఎంతో మృదువైన శరీరం, ఎంతో మృదువైన శరీరం. అట్లా కొడతా ఉన్నారు, ఆయన్ని హింసిస్తూ ఉన్నారు. ఇంకా తెల్లవారుజామున అయిపోయింది. ఆయన తీసుకొని ఇంకా గెత్సెమనే తోట నుంచి ఆ యొక్క తీర్పులో నుంచి ఆయన తీసుకొస్తా ఉన్నప్పుడు ఎక్కడికి రావాలి ఇంకా యేసయ్య? చెప్పండి, ఎక్కడికి రావాలా? సిలువ యేసయ్య ప్రదేశం ఏంటి? గొల్గొతా కొండ. ఆ గొల్గొతా కొండకు తీసుకురావాలన్నప్పుడు ఈ మధ్యలో ఒకడు పరిగెత్తుకుంటా వచ్చి ఆయన మొహం మీద ముసుగేసి పిడుగుద్దులు గుద్దాడంట. ఏం గుద్దాడు? పిడుగుద్దులు గుద్దినప్పుడు యేసయ్య మౌనంగా ఉంటాడంట. ఏంది మౌనం? అసలేం మాట్లాడంటే ఏంది ఏమంటాడు తెలుసా వాడు? నువ్వు యూదుల రాజువు కదా, నీకు అన్నీ తెలుసు కదా, నువ్వు అనేక మందిని బాగు చేసావు కదా, నీకు ప్రవచనవరం తెలుసు కదా, మనిషి ఆలోచన పుట్టకముందే నువ్వు ఆలోచన చెప్పాడు కదా, ఇదిగో ఎవరు ముసుగేసి కొట్టారు చెప్పు అంటే మౌనంగా ఉంటాడంట ఆయన. ఏంది ఎట్లా ఉంటాడంట? మౌనంగా ఉంటాడంట. అట్లా తీసుకొస్తా ఉంటారు, కొడతా ఉంటారు, అనేక హింసలు పెడతా ఉన్నప్పుడు ఇంకోటి ఏం చేస్తాడు తెలుసా? మీరు ఇక్కడ గమనించినట్లయితే ఆ ఫ్లెక్సీలో చూడండి ఒకసారి. ఆ ఫ్లెక్సీలో ఏసైకి ముళ్ళ కిరీటం పెట్టింది, పెట్టిందా? ఒకసారి అందరు గమనించండి. అక్కడ అక్కడ ముళ్ళ కిరీటం పెట్టింది కదా, ఆ ముళ్ళ కిరీటము రోమన్ సామ్రాజ్యం ఏం చేసింది తెలుసా? పద్నాలుగు ముళ్ళతో తయారు చేయించబడిందంట. చూసారా ఎన్ని ముళ్ళు? పద్నాలుగు ముళ్ళు. ఒకసారి చూసినట్లయితే ఆ ఫ్లెక్సీలో ఆయనకి ఎందుకు అపహసించారంటే వాళ్ళు కిరీటంలాగా పెట్టారు దానికి, ఆ తలకి, యేసయ్య తలకి కిరీటంలాగా పెట్టారంట. అంటే ఆయన్ని అవమానిస్తున్నారు. కానీ ఆయన మౌనంగా ఉన్నాడంట. ఏంది? ఏ ఒక మాట మాట్లాడట్లేదు, అసలు ఏం ఆయన నోటి నుంచి మాట ఏం రావట్లేదు. మనం మొదటి మాటలు చూసినప్పుడైతే ఒక మాట మనం వింటూ వచ్చేమని ఫస్ట్ పలుకుతాడు. ఒక మాట ఏంటి? తండ్రి మీరేం చేయించున్నారు ప్రభువా, వీరికి తెలియదయ్యా, వీరిని క్షమించు తండ్రి. చూసారు ఎంత ప్రేమ? ఆ ప్రేమ ఎక్కడ దొరుకుతుంది ఈ లోకంలో? తల్లి నుంచి దొరుకుతుందా? తండ్రి నుంచి దొరుకుతుందా? బిడ్డల నుంచి దొరుకుతుందా? ఈ లోక ప్రేమలు వ్యర్థమైన ప్రేమలు, ఈ లోక ప్రేమలు శాశ్వతమైన ప్రేమలు కాదు. చివరి వరకు నిలిచే ప్రేమ ఎవరి ప్రేమ?
యేసయ్య ప్రేమ. అట్లా చూసుకుంటూ వస్తే ఆయన సిలువ వేశారు. సిలువ వేసినప్పుడు ఈ ఆరో మాట ఆయన పలుకుతూ వస్తే ఏమని? సమాప్తమైనది. ఏమైంది? ఆయన భూమి మీదకి వచ్చి ఏం సమాప్తం చేశాడో ఒకసారి లేఖన భాగంలో చూద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనం. ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు సమాప్తమైనది ఎందుకు పలికి ఎందుకు పలికాడు, అసలు దాంట్లో దాగి ఉన్న మర్మం ఏంటి అని చూస్తే చాలా స్పష్టంగా రాసి ఉంటుంది ఇక్కడ. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనం. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథముల్లోనూ కీర్తనలోను నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు బాగా గమనించండి. ఇక్కడ నేను చెప్పిన మాటలు నెరవేరినవని చెప్పాను. అర్థమైందా? హల్లెలూయా, హల్లెలూయా. ఏం చెప్తున్నాడు ఇక్కడ? యేసయ్య చెప్పిన మాటలు నెరవేర్చాను అంటే ఇక్కడ మనం లూకా సువార్త నాలుగు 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 ఫస్ట్ లైన్లో చూస్తే మోషే ధర్మశాస్త్రం ఉంటుంది. మోషే ధర్మశాస్త్రం పాత నిబంధన గ్రంథంలో ఏం చెప్తుంది తెలుసా? ఎవరైనా తప్పు చేస్తే, ఎవరైనా దొంగతనం చేస్తే, ఎవరైనా వ్యభిచారం చేస్తే వాళ్ళని ఎట్లా చంపాలి? రాళ్లతో కొట్టి చంపాలి అని మోషే ధర్మశాస్త్రం. ఎందుకంటే అప్పుడు అప్పటికి యేసయ్య భూమి మీదకి రాలేదు. అప్పటికి ఆయన మనిషిగా ఆయన మహిమను విడిచి ఆయన భూమి మీదకి రాలేదు. కాబట్టి మోషే ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే, ఎవరు ఏం చేసినా, ఒక కుటుంబంలో ఒక స్త్రీ తప్పు చేసింది, తప్పు చేసినప్పుడు ఏం చేయాలా? మామూలుగా అయితే మనం ఏం చేస్తారు? మామూలుగా జరిగిపోతూ ఉంటుంది, మనకు కూడా జరిగిపోతుంది. ఒకసారి గమనించిన విషయము, ఈ విషయం విన్నాక మనం మందిరంలోకి వచ్చేటప్పుడు మనకు ఒక భయం కలుగుతుంది. మీకు ఆ మాటలు వివరిస్తూ వస్తాను, రెండు మాటలు ముగిస్తాను. ఎందుకంటే మనం ఈరోజు మందిరం చాలా ధైర్యంగా వచ్చేస్తా ఉన్నాం. అర్థమవుతుందా? ఈరోజు మందిరం అంటే చాలా ఆషామాష, బలిపీఠం అంటే ఆషామాష, దైవ సేవకుడు అంటే ఆషామాష. ఈ మాటలు మీరు విన్నప్పుడు మందిరంలోకి రావాలన్నా కూడా భయపడతారు. ఎందుకంటే ఆ మాటలు చెప్తా వస్తాను. మోషే ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, తప్పు చేస్తే రాళ్ళతో కొట్టి చంపండి, వేరే మాట లేదు, వేరే తీర్పు లేదు, వేరే మాటకి ఎక్కడా పలికేదానికి ఎవరు లేదు. ఆ తప్పు చేసిన స్త్రీ ఇంట్లో భర్త ఉన్నాడా, పిల్లలు ఉన్నారా, వారు కూడా పాలు పంచుకోవాలి దాంట్లో రాళ్ళతో కొట్టేటప్పుడు. అర్థమవుతుందా? ఇప్పుడు ఆ స్త్రీ తప్పు చేసిందా, ఆ కుటుంబాలు ఉంటారు కదా మిగతా వారు, వారు కూడా రాళ్ళతో కొ-, ఎందుకంటే ఆమె తప్పు చేసింది, రేపు నేను తప్పు చేస్తే నన్ను కూడా కొట్టి చంపేస్తారన్న భయంతో ఆ ధర్మశాస్త్రాన్ని మోషే తీసుకుంటూ వచ్చాడు. అలా తీసుకుంటూ వస్తున్నప్పుడు అనేక కుటుంబాలు ఇదే పని, పాపం చేయడం చనిపోవడం, పాపం చేయడం చనిపోవడం. దేవుడు పైన చూసి ఎంత బాధపడుతుంది, ఏంది చనిపోతున్నారు, పాపం చేస్తున్నారు, వీళ్ళకి ఏమి చేసినా ఏమి పాప పరిహార్థ బలి లేదు. అప్పట్లో ఏం జరిగేదంటే, దేవాలయంలోకి వెళ్ళాలంటే ఎవరు వెళ్ళేదానికి వీల్లేదు. అర్థమవుతుందా? దేవాలయం అంటే మందిరం, మందిరంలోకి ఎవరిని వెళ్ళాలంటే వెళ్ళేదానికి వీల్లేదు. మందిరంలోకి ఎవరిని వెళ్ళాలంటే ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళాలి. అర్థమవుతుందా? అంటే మీకు చెప్తుంటే ఇప్పుడు మనం చాలా ధైర్యంగా మందిరానికి వచ్చేస్తున్నాం, పాపం చేసి వచ్చేస్తున్నాము, పాపం చేయకుండా వస్తున్నాం తర్వాత సంగతి. కానీ ధైర్యంగా మందిరానికి వస్తున్నాం లేదా?
ధైర్యంగా గ్రిల్స్ కూడా పట్టుకుంటాం. అంటే బలిపీఠానికి సంబంధించిన గ్రిల్స్ దీన్ని ముట్టుకొని చాలా అసలు వీలు లేదు మామూలుగా చెప్పాలంటే. ఆ ఆది కాండం నుంచి ఆ యొక్క పాత నిబంధన మొత్తం చదివితే మందిరంలోనికి ప్రవేశించడానికి వీలు లేదు అని ఉంటుంది. ఎందుకనంటే పాపం చేశారు కదా, ఆ పాపం చేసిన కుటుంబాలన్నింటినీ ఒక ప్రధాన యాజకుడు, ఒక యాజకుడు అందరిని తోలుకొని ఆ పాప పరిహార బలి కోసం ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చేవారు. ఏం తీసుకొచ్చేవారు? గొర్రె పిల్లని తీసుకొచ్చేవారు. అది తొలిచూలుదే ఉండాలి, అది కుంటిదిగాను గుడ్డిదిగాను ఉండకూడదు అన్నమాట. ఇప్పుడు మీరు బాగా గమనించండి, ఈ మందిరం ఉంది కదా, ఇది ఈ గ్రిల్స్ ఉన్నాయి కదా, ఈ బలిపీఠాన్ని అతి పరిశుద్ధ స్థలంగా పిలువబడేవాళ్ళు అప్పట్లో. ఏంది ఈ బలిపీఠాన్ని? అతి పరిశుద్ధ స్థలం. ఇప్పుడు మీరు అందరూ కూర్చోన్నారు కదా, అది పరిశుద్ధ స్థలం. ఆ బయట ఆవరణం బయట ఉంది కదా, దాన్ని ఆవరణం అనగా పిలువబడేవాళ్ళు అనమాట. ఇదేంది ఒకసారి చెప్పండి? అతి పరిశుద్ధ స్థలం. మీరు కూర్చోండి, పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలంకి ఆ అతి పరిశుద్ధ స్థలం పరిశుద్ధ స్థలం మధ్యలో ఒక దేవాలయపు తెర ఉండేది. ఏముండేది? ఆ దేవాలయపు తెర ఎన్ని ఎన్ని యొక్క దాని యొక్క మెజర్మెంట్ చూసుకుంటా వస్తే అరవై ఆరు అడుగులు ఎత్తుండేదంట. అది ఎంత? ఈ బలిపీఠానికి మీరు కూర్చోండే మధ్యలో ఒక తెర కప్పేసి ఉంటుంది, అంటే ఎవరు పోయేదానికి వీల్లేదు. ఆ తెర ముప్పై మూడు అడుగులు. గమనించండి, ఎంత ముప్పై మూడు అంటే అవతల మనిషి యువతలకి, యువతల మనిషి అవతలకి కనిపించరు. వెడల్పు చూసుకుంటూ వస్తే అరవై ఆరు అరవై ఆరు అడుగులు ఉండేదంట. ఎంత? చాలా వెడల్పు. ఈ బలిపీఠానికి ఈ అతి పరిశుద్ధ స్థలానికి ఆ పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఈ యొక్క తెర ఉండేది. ఇప్పుడు వీళ్ళు పాపం చేశారు కదా ఆ కుటుంబాలు, ఆ కుటుంబంలో కొంతమంది చనిపోయారు కదా పాపం చేసి, ఆ కుటుంబాల నిమిత్తము ఒక ప్రధాన యాజకుడు, ఒక యాజకుడు ఆ కుటుంబాన్ని తీసుకొని వాళ్ళంతా బయట ఆవరణలో, ఆ ఆవరణం బయట ఉండేవాళ్ళంట. ఎవరు? ఈ పాపం చేసిన వాళ్ళు. ఈ యాజకుడు ఉన్నాడు కదా, యాజకుడు మీరు కూర్చోండే ప్లేస్లో ఉండేవాడంట. ఈ ప్రధాన యాజకుడు బలిపీఠం దగ్గర రావాలి. ఎందుకని? ఆ కుటుంబాల కోసం బలి అర్పించాలా. పాత నిబంధన కాలం చూసుకుంటూ వస్తే బలి అర్పించాల్సిందే. అర్థమవుతుందా? మీరు బైబిల్ చదివితే అర్థమవుతుంది. పాత నిబంధన కాలంలో బలి అర్పించాల్సిందే, సమస్య లేదు. అది తొలిచూలు ఉండాలి, చక్కటిదై ఉండాలి, అది చాలా ప్రశస్తమైనదిగా ఉండాలి ఆ గొర్రెపిల్ల. ఆ యొక్క ప్రధాన యాజకుడు లోపలికి వచ్చేటప్పుడు ఆ ప్రధాన యాజకుడు నడుంకి గంట కట్టేవాళ్ళంట. అర్థమవుతుందా? ఎందుకు కట్టేవాళ్ళంటే ఈ ప్రధాన యాజకుడు ఉన్నాడు కదా, లోపల గొర్రెపిల్ల తీసుకొని వస్తాడు. ఆ ప్రధాన యాజకుడిలో కానీ తప్పున్నా, పాపమున్నా, ఏ దోషమున్నా కూడా ఆ తెర తీసిన వెంటనే చనిపోతారంట. అంటే ఇది బలిపీఠానికి సాదృశ్యంగా ఉంటుంది ఆ యొక్క తెర. ఆ తెరని అలా తాకితే ఆ ప్రధాన యాజకుడు ఏం ఏం చేస్తాడు? చనిపోతాడు. దానివల్ల ఏం చేస్తారు, ఇంక వీళ్ళు లోపల రావడానికి వీల్లేదు. ఆ తెర లోపలానికి తెర లోపలికి వస్తే ఏమవుతారు? చనిపోతారు. కాబట్టి ఏం చేసేవాళ్ళు, ఆ యొక్క నడుంకి గంట కట్టి చాలా. ఇప్పుడు ఆ గంట ఎందుకు సాదృశ్యం అంటే, ఆ గంట మోగుతున్న సేపు ఆహా ప్రధాన యాజకుడు బతికే ఉన్నాడు, గొర్రె పిల్లను బలిగా ఇస్తున్నాడు, ఆ అంతా బాగానే జరుగుతుంది లోపలని క్షేమంగా ఉండేవాళ్ళు. ఆ గంట శబ్దం ఆగిపోతే ఏమయ్యేది?
ఎందుకు చనిపోయేవాడు? పాపం లోపల ఉంది. ఆ గొర్రెపిల్ల రక్తం సరిపోలే, ఆ పాప పరిహార బలి ఆ తండ్రికి సరిపోలే. కాబట్టి ఆ యాజకుడు ప్రధాని చనిపోతే వాళ్ళని లోపలికి వచ్చి వీలేదు కాబట్టి ఆ గంట లాక్కుంటూ వెళ్ళేవాళ్ళంట. ఆ గంట పట్టుకొని లాక్కుంటూ వెళ్తే ఆ శవం బయటికి వెళ్ళిపోయేది. చూసారా, ఈనాడు మనం ఎట్లా వస్తున్నాం మందిరానికి? చాలా ధైర్యంగా వస్తున్నామా? ఆ స్వతంత్రం ఎవరిచ్చారు చెప్పాలండి? ఆ స్వతంత్రం మనకి ఎవరిచ్చారు? ఏసై ఏసై ఇచ్చాడు, అవునా? ఎందుకని? మనం ఆయన బిడ్డలం కాబట్టి, మనం ఆయన సొత్తు కాబట్టి, ఆయన్ని ఆయన మనల్ని మన రక్త ఆయన రక్తంతో మనల్ని కడుక్కున్నాడు కాబట్టి ఎవరు నశించిపోకూడదు, ఎవరు ఈ లోకంలో చనిపోకూడదు, ఎవరు నా మందిరం బయట ఉండకూడదు, అనాథలుగా విడిచిపెట్టబడకూడదు, ఈ లోకంలో కలిసిపోకూడదు, అందరూ నా బిడ్డలే, అందరూ నా సొత్తు అని చెప్పి ఆయన మనకు ఒక రక్షణ ఇచ్చాడు. ఈ దినం ఏ దినం మనకు రక్షణ? చాలామంది బాధపడుతూ ఉంటారు, ఏమని సిలువ వేసాను, సిలువ వేశారు, సిలువ వేశారని. గుడ్ ఫ్రైడే అంటే ఏంది మామూలుగా ఏంది? మంచి శుక్రవారం. ఆయన బలి ఇవ్వకపోతే పాతనే ఆయన బలి ఇవ్వకుండా అసలు భూమి మీదకి రాకుండా ఉంటే ఇక్కడ ఎవ్వరు ఉండేవాళ్ళం కాదు. మీకు అర్థమవుతుంది ఎందుకు చెప్పాను ఈ తెర గురించి? అర్థమవుతుందా? కావాలంటే ఈ తెర గురించి మీకు లేఖనంలో చూపిస్తాను. ఒకసారి లేఖనంలో చూద్దామండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఒకటో వచనం. ఎందుకంటే ఈనాడు దేవుడి మాటలు ఆషామాషాగా ఉంది. ఆయన సిలువ అంటే చాలా ఆషామాషాగా ఉంది. ఎవరు పట్టించుకున్న నాదులు లేడు. దైవ సేవకుల మాటలు అంటే వ్యర్థంగా ఉన్నాయి. వాళ్ళు ఏదో చెప్తారు, వెళ్ళిపోతాం. ఆదివారం వస్తాం, వెళ్ళిపోతాం. చేతులు ఏదైనా ఉంటే ఇచ్చి వెళ్ళిపోతాం. దేవుడు అంటే ఆషామాష, దేవుడి సిలువ అంటే ఆషామాష, ఆయన రక్తం అంటే నిర్లక్ష్యం. కానీ ఇక్కడ చూస్తూ ఉంటే వణుకు పడుతుంది అసలు. చూడండి, అప్పుడు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై ఒకటో వచనంలో, అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రిందకి క్రింద వరకు రెండుగా చినగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను. హల్లెలూయా. ఇది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? ఈ తెర ఎప్పుడు చినిగిపోతుందో తెలుసా? ఆయన ఈ ముప్పై మూడు సంవత్సరం ఆయన ఉన్నాడు కదా, భూమి మీద ఉన్నాడు కదా. ఈ రోజు అంటే రెండు వేల రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఈనాడు సిలువ వేసినప్పుడు ఇదే టైంలో ఆ యొక్క తెర, దేవాలయ తెర ఆయన లాస్ట్ అంటే ఈ ఆరో మాటకి ఏడో మాటకి పెద్ద గ్యాప్ ఉండదండి. ఈయన చూస్తూ వస్తున్నప్పుడు ఒక సెకండ్లో రెండు మాటలు పలికేస్తాడు. లాస్ట్లో సమాప్తమైనది లాస్ట్ మాట, తండ్రి నాకు నీ చేతికి అప్పగి, చాలా దగ్గరలోనే ఈ మాటలు చెప్తాడు. ఆ మాటలు చెప్తున్నప్పుడు ఆ యొక్క పెద్ద తెర చినిగిపోతుందంట. అర్థమవుతుందా? ఎందుకు చిరిగింది? ఆ తెర చినగడం వల్లే పాపికి ప్రభువుకి సంధి కుదిరింది. హల్లెలూయా. ఆ తెర చినగడం వల్లే మనం ఆలయంలోకి రాగలుగుతున్నాం. ఆ తెర చినగడం వల్లే మనం మందిరంలోకి వస్తున్నాం, బలిపీఠాన్ని ముట్టుకుంటున్నాం, మందిరంలో ఆరాధిస్తున్నాం, మందిరంలో ఆయన్ని ఘనపరుస్తున్నాం. అంటే ఎట్లా?
ఆయన ఈ మాట ఏమి సమాప్తమైంది చెప్పాడు కాబట్టే ఆ తెర చినగబడింది. ఇక్కడ చూడండి ఏంటంట, అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింద వరకు రెండుగా చినిగెను. ఆ చినిగినప్పుడు ఏమైందంట, భూమి వణికింది. మనకంటే ఇప్పుడు ఇక్కడ ఎండ కనిపిస్తుంది, కానీ రెండు వేల సంవత్సరాల క్రితం ఏసైని చేసిన ఏసైని సిలువేసిన టైంలో ఒకటి నుంచి మూడు గంటల వరకు చిమ్మ చీకటి అంట. అర్థమవుతుందా? ఏంది ఆ రోజు అమావాస్య కాదు, నీసా మాసం అంటే. నీసా మాసం అంటే పౌర్ణమి, అంటే ఆనాడు అది పౌర్ణమి అంటే వెలుగుతో నిండింది. కానీ ఒకటి ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు అసలు వెలుగే లేదంట. ఎందుకని? సూర్యుడు ఏమయ్యాడంటే ఏసయ్యే చనిపోయాడు, నేనెంత? అర్థమైందా? ఏసయ్యే చనిపోయాడు, అసలు నేను ఎవరు అని చెప్పి, అసలు సూర్యుని ఎవరు సృష్టించారండి? మన దేవుడే కదా. మరి దేవుడే ప్రాణం పోయినప్పుడు ఆ సూర్యుడు వెళ్ళిపోయాడంట. ఆ పక్షులు అన్ని గూటికి వెళ్ళిపోతాయి. ఎందుకని? చీకటి అవుతుంది, రాత్రి అవుతుందని. కానీ మనం ఈనాడు గ్రహించేవారిగా లేము. ఏంటంటే ఏందో వస్తున్నాం పోతున్నాం, ఆ ఏడు మాటలు చెప్తారు, వింటాం, వెళ్ళిపోతాం. ఇలా ఇలా చేసుకుంటా పోతే జీవితాంతం ఇదే కొనసాగుతూ ఉంటుంది. మీకు ఇట్లా ఈ తెర చినిగింది అన్నాను కదా, మన జీవితంలో ఏం తెర ఉంది? మన జీవితాల్లో ఏం తెర ఉంది? ఆయనకి మనకు మధ్య ఏముంది? ఒకసారి గమనించుకుందాం, ఒకసారి ఈనాడు పరిశీలన చేసుకుందాం. ఒక తీర్పులోనికి వద్దాం. ఒక తీర్పులోనికి అంటే ఒక నిర్ణయానికి వద్దాం. ఒక నిర్ణయానికి రాకపోతే మనము ఏమీ చేయలేము. ఇప్పుడు మనలో కొన్ని కొన్ని ఉంటాయి. కొంతమందికి సినిమా అంటే పిచ్చి, అవునా? కొంతమందికి సీరియల్ అంటే పిచ్చి. వాస్తవంగా మాట్లాడు, ఎందుకు మనందరం మనుషులేం కదా, అందరం తప్పిపోయే వాళ్ళమే కదా. వాస్తవంగా మాట్లాడుకుంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను సమాప్తం చేస్తా వచ్చాను. ఏది ముప్పై మూడు సంవత్సరాలు నేను సమాప్తం చేస్తా వచ్చాను కదా, నువ్వేం సమాప్తం చేస్తావు? ఈ దినాన్ని ఒక తీర్మానం చేసుకోండి. ఒక తీర్మానం ఏంటి, ఏముంది మీకు ఆయనకి మధ్య ఏ తెర కప్పబడి ఉంది? సినిమా అనే తెర కప్పబడి ఉందా? దాన్ని ముగించాలా? తాగుడు అనే తెర కప్పబడి ఉందా? దాన్ని చించాలా? లేదా వ్యభిచారం అనే తెర కప్పబడి ఉందా? దాన్ని చించాలా? లేదా బూతు మాటలు అనే తెర కప్పబడి ఉందా? దాన్ని చించాలా? ఈ రోజుల్లో చూసుకుంటా పోతే అతి భయంకరమైన విషయం ఏంటంటే, ఒక ఇప్పుడు మామూలుగా క్రైస్తవులు ఎలా ఉన్నారంటే, ఇప్పుడు ఇల్లు కట్టాలి, ఏం చేయాలండి? ఇల్లు కట్టాలంటే ఎవరు వచ్చి పునాది వేయాలా? సేవకులు వచ్చి పునాది వేయాలి. కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు క్రైస్తవులేనండి, క్రైస్తవులు ఎలా ఉన్నారంటే ముందు దైవ సేవకులకి ఫోన్ చేయరు, దైవ సేవకులకి రారు. ఎవరికి ఫోన్ చేస్తారు? మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఎవరికి? వాస్తు. హలో వాస్తు గారేనండి. చూడండి ఎట్లా ఉన్నారు. మన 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 యొక్క విశ్వాసులేనండి. నేను చాలామంది చూస్తున్నా బయట విశ్వాసులే, క్రైస్తవులే. ఫస్ట్ ఎవరికి ఫోన్ చేస్తారు?
వాస్తుకి ఫోన్ చేసి చాలా రెస్పెక్ట్గా మాట్లాడతారు. అసలు కనీసం దైవ సేవకుడు అంత అంత గౌరవంగా మాట్లాడండి. మన క్రైస్తవులు ఎలా అంటే, వాస్తు గారండి పలానా రోజు మీరు వస్తే మీరు చూడాలి అంటే అతను తీసుకొచ్చి అతనికి జాగ్రత్తగా డబ్బులు ఇచ్చి, ఆ వచ్చిన వాడు ఏం చేస్తాడు, ఆ చెట్టు తీసేయి, ఆ ద్వారం మూసేయి అని చెప్పి వాడు నాలుగు పిచ్చి మాటలు చెప్పేసి వెళ్ళిపోతాడు. దాన్ని పాటిస్తామా? పాటిస్తాం కదా. తర్వాత ఏం చేస్తాం? తర్వాత ఏం చేస్తాం? దైవ సేవకుడి దగ్గరకు వస్తామా? రాం. ఇంకో పని ఏంది? మంచి రోజు. మనం చూసేది ఏంటంట మంచి రోజు. తర్వాత ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్తారంటే పూజారి. అర్థమవుతుంది? ఎందుకంటే చాలా బాధాకరం అండి. ఎందుకంటే క్రైస్తవులే ఇప్పుడు లోకంలో చేశారంటే అది ఒక వాళ్ళకి తెలియదు, వెరితనం, వాళ్ళకి దేవుడు అంటే తెలియదు, దేవుడు వాక్యం అంటే తెలియదు, సరే. కానీ మన క్రైస్తవులు ఏం చేస్తున్నారు? పూజారి దగ్గరికి వెళ్ళి ఒక డేట్ తీసుకుని వాడు ఒక డేట్ ఇస్తాడేమని, ఎనిమిది గంటల ముప్పై ముప్పై నిమిషాల మూడు సెకండ్లకి చేయాలన్నప్పుడు అదే టైం తీసుకొస్తారు దైవసేవకుడి దగ్గరికి. అన్న మేము ఇల్లు కట్టుకోవాలా, మీరు ఎప్పుడు వస్తారు? దైవసేవకు నోటి నుంచి మాట కూడా రాదు. అమ్మ బుధవారం గురువారం లేదన్నా బుధవారం వచ్చేయండి అన్న. ఏ-, ఏదంట అన్న మీరు బుధవారం రావాలన్నా. ఆయన డేట్ చెప్తాడు, ఏ, ఆ, ఆ సమయం చెప్తాడు కదా, వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు, మీటింగ్స్ ఉంటాయి, డేట్లు ఇచ్చేస్తుంటే ప్రార్థనలు ఉంటాయి కదా. ఈ యొక్క విశ్వాసం ఏం చేస్తారు తెలుసా? అన్న ఎనిమిది గంటలకు వచ్చేస్తారా? అర్థమవుతుందా? ఎన్ని గంటలకి? ఎనిమిది గంటలకు వచ్చాను. ఎందుకని? ఆడ ఆల్రెడీ డేటు టైము అన్నీ ఫిక్స్. అర్థమవుతుందా? చివరికి ఎక్కడికి వస్తారు? వచ్చేది ఫైనల్కి ఇక్కడికి. కానీ ఎంత శాపంతో కూడి ఉంటుందో ఇల్లు ఒకసారి గమనించండి. ఆ? ఎంత పాపంతో కూడి ఉంటుందో ఇల్లు గమనించండి. ఇల్లు చూడడానికి బాగుంటుంది కానీ ఇంట్లో శాంతి సమాధానం దొరుకుతుందా? శాంతి సమాధానం దొరుకుతుందా? ద-, ఇట్లా నేను ముగిస్తున్నాను. ఇట్లా అనేక విషయాలు మనలో ఉన్నాయంట దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ విషయాలన్నీ గాన ఆ తెరను గాన మనం చించుకున్నట్లయితే ఈ దినం ఒక తీర్మానం చేసుకొని ఆయన ఫైనల్గా ఒక మాట చెప్తున్నాడు. ఒకసారి చూద్దామా? యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై వచ్చింది. ఫైనల్గా ఈ మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. ఆ తెరను నువ్వు చించినట్లయితే ఏ పాపమైతే నీలో ఉందో, ఏ తెర అయితే నువ్వు చుట్టూ చుట్టబడి ఉందో ఆ తెర నువ్వు చించినట్లయితే దేవాది దేవుడే మనతో చెప్తున్నాడు. ఏందో తెలుసా? రెండో రెండో మూడో లైన్ చూసినట్లయితే, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తమగును. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? నీ తెర ఏ తెర ఉందో నాకు తెలీదు, ఒక తీర్మానం చేసుకోండి. ఇలాంటివి వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి, మన జీవితం మారట్లా, మన బ్రతుకులు మారట్లా. ఏందో ఆ పిల్లోడు చెప్తున్నాడులే మనకి ఎందుకు అనుకుంటున్నారేమో, నన్ను ఇక్కడ ఎవరు గమనించొద్దు, పట్టించుకోవద్దు. నాకు దైవ సేవకులు ఈ మాట చెప్పంటే వాక్యానుసారంగా నేను దాని రెఫరెన్స్ చూసుకొని ప్రార్థన చేసుకొని ఒక భయంతో ఇక్కడ చెప్తున్నాను. మీరు దాన్ని గ్రహించి దాన్ని తీసుకొని ఆ యొక్క తెరలు దేవునికి మనకి మధ్య ఏ తెర అయితే ఉందో దాన్ని కానీ ఈ దినం బద్దలు కొడితే దేవుడు ఏం చెప్తాడు తెలుసా? యెహోవాయే ఈ నిత్యమైన వెలుగుగా ఉండును. ఆయన మనకు వెలుగుగా ఉంటే లోకంలో ఏదైనా పనిచేస్తుందా? ఆయన మనకు తోడు నీడగా ఉంటే లోకంలో ఏదైనా మనల్ని ఏమైనా చేస్తుందా?
మన ప్రాణం ఏమైనా పోతుందా? అనారోగ్య సమస్య ఏమైనా చేస్తుందా? శత్రువులు ఏమైనా చేస్తారా? మాంత్రికులు ఏమైనా చేయగలరా? లేకపోతే ఇంకెవరైనా ఇంకెవరైనా మన ఏమైనా చేయగలరా? ఆయన ఆయన చెప్తున్నాడు ఏమని? నేనే నీకు వెలుగుగా ఉంటాను. వెలుగుగా ఉండడమే కాదు, నీ దుఃఖ దినములు సమాప్తమగును. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్న ప్రార్థన చేసుకుని ముగిస్తానండి. ప్రేమ పరలోకపు దేవుని యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నువ్వు మా కొరకు ఈనాడు కార్చిన రక్తం, శిలువ యాగం, బలి యాగం ప్రభా ఎంతో ఎంతో ఘోరమైనది. ఆ యొక్క ప్రేమను మేము గ్రహించలేక ఈ లోకంలో ప్రేమ వెతుక్కుంటున్నాం తండ్రి. ఈ లోకంలో వారి మీద ఆధారపడుతూ వస్తున్నాం ప్రభా. ఈ లోకంలో వారి మీద ఆధారపడే వారిగా కాక అయ్యా, నీ వెలుగు మాకు కావాలయ్యా, నీ రక్షణ మాకు కావాలయ్యా, నువ్వే మాకు తోడు నీడగా ఉండాలని ఈ దినము తండ్రి నాయనా వేడుకుంటున్నాం ప్రభా. ఈ యొక్క మందిరం ఆషామాషా మందిరం కాదు, ఇది క్రీస్తు ఆత్మాభిషేక మందిరము. ఈ మందిరంలో ఉంటున్న ప్రతి ఒక్కరు ఆయన బిడ్డలు. నువ్వు వచ్చావు పోయావంటే కుదరదు. నువ్వు వచ్చినందుకు ఒక ఒక పని నిమిత్తం వచ్చినావు. ఆనాడు ఆయన ఎలా అయితే ఆ పని నిమిత్తం వచ్చి ఆ పనిని ముగించుకుని ఎలా అయితే వెళ్ళాడో, ఈ దినం ఈ మందిరానికి వచ్చిన నువ్వు నీ పనిని ముగించుకుని కూడా ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఒక తీర్మానం చేసుకో బిడ్డ, ఒక తీర్మానానికి రావాలి. ఆయన ఎంతగానో ఏడుస్తున్నాడు, ఎంతగానో బాధపడుతున్నాడు. నువ్వే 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 కావాలని ఆయన చేతులు చాపి ఉన్నాడు. ఒక్కసారి ఆయన వైపు చూస్తే ఆయన ఈ దినమే నీ దుఃఖ దినములు సమాప్తం చేస్తానంటున్నాడు. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నాతో మాట్లాడిన వాడా నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ వాక్యాన్ని ప్రభా ముందు నన్ను నడిపించి నువ్వే నాకు తోడు నీడగా ఉన్నందుకు నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము నా తండ్రి, ఆమేన్.